హలో.
హలో,
నేను nizamabad నుంచి మాట్లాడుతున్నా.
ఎవరు, ఏం పేరు మీ పేరు?
నా పేరు లింగం.
nizamabad ఎక్కడ?
nizamabad. నాకు డబ్బులు పడతలేవు,
ఏ డబ్బులు?
రైతు పైసలు.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
ఒక్క ఎకరంకే వేయలేరు స్వామి, ఇక రుణమాఫీ చేస్తాము గొప్పలు చెప్పుకుంటుర్రు మీరు.
సరేనా,
ఎందుకు గొప్పలు చెప్పుకుంటున్నారు? దొంగ వ్యాపారాలు ఎందుకు కేసుడు? అది
నైట్ 11 అవుతుంది అన్న, పొద్దున మాట్లాడదాం.
పొద్దునేం మాట్లాడతావు నువ్వు? నువ్వు ఇంటిలో ఏం చేసినావు? ఒక మనిషితో 2 గంటలు మాట్లాడుతున్నావు.
ఇవాళ మన బొడిగే శోభక్క వాళ్ళ హస్బెండ్ చనిపోయిండు గాలన్న.
అందరు చనిపోతారు.
అక్కడ
revanth reddy వచ్చింది, అందరు చనిపోతారు, మీకు అన్ని బాధలు వస్తాయి. ఇప్పుడు రుణమాఫీ సిగ్గు మానం ఉంచుకోవాలా? ఆ రోజు రుణమాఫీ చేస్తాను చేసిండా? డబ్బుల కంపుడు వస్తున్నారు అందరు ఆడవాళ్ళు ఆడ.
నేను ఇప్పుడే వచ్చిందన్న, బొడిగే శోభక్క వాళ్ళ హస్బెండ్ చనిపోయినాడు, ఆరోగ్యం.
సరే అన్న, ఒక్క ఎకరా ముందరికి నువ్వు 4 ఎకరాలకి వేసి అని బ్యాంకులో పొట్ట చెప్తున్నావు. నేను మందు దాగి చచ్చిపోతా రేపు నీ పేర్ల మీద
4 ఎకరాలు
వేసామని నిన్న టీవీలో ఇస్తున్నావు. 4 ఎకరాలకు వేసినా ఒక్క ఎకరానికి పైసలు దిక్కులేవు ఇక.
ఎవరు చెప్పిరన్నా? ఒకటే ఎకరం కూడా ఒక ఎకరంకి వచ్చింది అంటారు కానీ 4 ఎకరాలకు నేను అనలే.
అదే ఎన్ని ఛానళ్ళు ఎన్ని తీరా చెప్తుండు mahipal yadav, ఎన్ని తీరోళ్ళు ఎన్ని ఛానళ్ళు చెప్తుర్రు? మనిషికి ఒక రకం చెప్తారు మీరు.
సరే అన్న, తిన్నావా?
నువ్వు తిరుడు కాదు, నీ ఏషం పెద్దగా ఉన్నదన్న.
లింగమన్న తిన్నావా? అన్నం తిన్నావా? ఏ ఊరు మీది?
నా nizamabad అని చెప్తున్నా కదా,
nizamabad అంటే ఎక్కడన్నా? nizamabad సిటీయా?
డిచ్పల్లి మండలం నాది,
డిచ్పల్లి మండలంలో ఎక్కడ?
డిచ్పల్లి మండలం గొల్లపల్లి.
గొల్లపల్లి.
ఒక్క ఎకరం కత్తలేవు డబ్బులు, పొలం సుఖ పడితే ఉంచుకున్నా, హరి పంట పెడతా నేను.
మీకు ఒకటే ఎకరం ఉందా?
ఒక్కటి ఎకరానికి పో, ఒక్క బ్యాంకులలో వేసినా వేసినా మరి పుకారు చేయదు అట్లా. చేయకపోతే నేను వేయలే, మీకు తర్వాత వేస్తా అని చెప్పాలా మద్దతు.
వెయ్యలే, ఒక్క ఎకరంకే వచ్చిందని కొన్ని దగ్గరలో వచ్చింది, ఇంకా కొన్ని దగ్గరలో మరి రాలేదేమో తెలియదు. కానీ
అది కాదన్న, 5 ఎకరాల దాకా పోయినామన్న. ఈ ఛానళ్ళల్లో ఒక్కడొక తిరిగి చెప్తలేడు.
వేరే వాళ్ళు చెప్పిందాక నేనేం చేయాలన్నా?
అంటే అది ఇప్పుడు ఓడి చేసినా ఒక్కోళ్ళు చేసినా నలుగురికి వస్తుంది అది తెలుసా?
వేరే వాళ్ళు చేసినా నాకు ఫోన్ చేయి, నా నంబర్ ఎవరు ఇచ్చారు?
వాళ్ళు ఇస్తారు నెంబరు, నువ్వు ఇచ్చినావు.
నా నంబరు
ఇప్పుడు నీ ఎంబట్లేదా నెంబరు? నువ్వు మాట్లాడితే,
ఎవరు ఇచ్చిర్రు అంటున్నాను నంబర్ నీకు?
నువ్వు మాట్లాడినప్పుడు నీ ఎంబట లేదు, నీ నెంబర్ వస్తలేదా?
అందులోకెళ్ళి సేవ్ చేసుకొని కొట్టినావా?
అవును, నాకు భయమేంది, దొంగనా
ఏ అట్లెట్లా రా, మీరు దొంగని ఎవరంటారా అని.
మరి? కాదు, లేకపోతే లేవు, ఇంకా 4 రోజులకి వేస్తామంటే అది వేరు ఉంటుంది.
అవును, 4 రోజులు లేట్ అవుతుంది అన్న.
అది లేట్ అయితే నువ్వు ఎక్కింది ఎందుకు ఆ రోజు? 100 రోజులు అమలు చేస్తాను, నువ్వు ఏం చేసినావు నువ్వు?
మరి
నేను మొన్న బస్సులకే నువ్వుకే తాడోళ్ళు ఖాళీ ఇరిగిపోయింది. నేను ఏం ఎట్లా బతకాలి ఇప్పుడు?
100 రోజులు కాలేదు కదా మరి. 40 ఇప్పుడు ఎంత రోజులు అయింది?
ఆడోళ్ళు తీసి బస్సులకే ఎత్తేసిర్రు మా బాధ బస్సు అని
వాళ్ళు నువ్వు చేసినా నేనేం చేయాలి దానికి?
పెట్టిన గాడి కొడుకోడా పథకం
వాళ్ళు పెడితే నన్ను అంటారా అన్న మీరు?
మీ revanth reddy కాదా పెట్టింది? నువ్వు మీ మనిషి కాడా?
నాకేం సంబంధం revanth reddyకి?
ఏ సంబంధం లేదు మాకు చెప్పాలి. మాకు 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 తెలివితేటలు లేవా? నిన్ను చూస్తలేమా రోజు యూట్యూబ్లో?
చూస్తున్నావచ్చన్నా, నేను revanth reddy, నేను ఆయన సీఎం
నీ పాత్ర లేదు, ఏది లేదన్నా.
నా పాత్రనే ఉందా?
ఆవు, నిన్ను యూట్యూబ్లో ఎన్ని చూస్తున్నా నిన్ను. నువ్వు తప్పు కొట్టుకుంటా నీ రేవంత్ని గెలిపించుకోలేను, కాళ్ళు మొక్కుంటా.
ఇవన్నీ నీకు వాళ్ళు చెప్పిర్రన్నా
నేను యూట్యూబ్లో చూస్తున్నాను నీ వేషాలన్నీ,
వేషాలు.
నువ్వు చెప్పే మాటలన్నీ నాకు అవన్నీ ఎందుకు? నా డబ్బులు నాకు ఇస్తే మీ ఆడోళ్ళ పథకాలు పెట్టిర్రు, బస్సులో మాకు బస్సు ఎక్కడ ఇస్తలేరు. మొన్న నూకెత్తే కాలు ఇరిగిపోయింది. నేను వాళ్ళ కాలు చూపెట్టుకోవాలా? ఎన్ని బాధలు పడాలన్నా?
ఇప్పుడు నూకేసిన వాళ్ళని నిలిచబెట్టి నన్ను అడిగితే ఏమవుతుందమ్మా? ఎందుకు నూకేసిరా వాళ్ళ?
నూకేసి నీకు బస్సు పథకం ఎందుకన్నా? చదగానే అప్పుడు మానుకోవాలన్న రాజకీయము. తెలంగాణని లేకుండా చేసి నువ్వు కాళ్ళు మొక్కుంటే ఓట్లేపించినావు.
నేను
నీకు రాకపోతే మాట వాళ్ళకి వస్తుందన్న.
చెప్తే నా మాట విన్నారా?
ఓ ఏమట?
నేను చెప్పిన వాళ్ళకి వేసిర్రా అంటున్నా.
నువ్వు చెప్పిన వాళ్ళకి వేసిర్రు, మరి ఇంకోళ్ళకి వేసిర్రు,
మీరు ఎవరికి కొట్టేసిరన్నా?
కాంగ్రెస్కి వేసిర్రు.
సరే,
వెయ్యది మేము చెప్పామన్నా, ఎటు కలిసి ఓలన్నొక్కరు గెలుస్తారే కుస్తీ పడితే.
అయితే మీకు ఒక 10-15 రోజుల్లో డబ్బులు వస్తాయన్న.
నాకు 10-15 రోజులు అవసరం లేదు. నువ్వు నీకు దమ్ముంటే రాజకీయం చేయి, లేకపోతే రాజీనామా చేయి. revanth reddy చెప్తున్నా.
revanth reddy చెప్తున్నా.
ఆవు మరి నువ్వు 3 నెలల చేస్తున్నావు, మేము వ్యవసాయం ఏం చేసుకోవాలా? పడితే పెట్టుకోవాలా భూములు? రేపు మన్ను బుక్కుతారా మీరు? మేము పంపించింది బియ్యం.
ఎందుకు ఇవ్వాల మాట? అట్లా నా తప్పుంటే నువ్వు నన్ను అడగచ్చు, ఈ తప్పు మాట్లాడుతున్నావు అని.
మీరు మాట్లాడేది కరెక్టేనా? నేను
ఇప్పుడు నీకు అవసరమైన కాడికే పెట్టుకో పథకాలు.
అదే
మేము మిమ్మల్ని లెక్క పెట్టమని మేము అడగలేము, మీ ఇష్టంతో పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు తీరే తీరం ఒక్కొక్కటి వాళ్ళకు వెళ్ళేది ఇంట్లో సంసారం అన్నప్పుడు.
అదే
ఎకరం వాడికి వేయకపోతే 4 ఎకరాలకి 5 ఎకరాలకి ఏడెత్తావు నువ్వు? బట్ట కుడితే అతకాల, మాట చెప్తే ఒక్కటి అతకాలన్నా.
సరేనా, వస్తే వస్తే 10-15 రోజులు వస్తాయి. కానీ నేను పొద్దున
10-15 రోజులు వస్తే అది ఏం చేసుకోవాలన్నా? పొగేసుకోవాలన్నా డబ్బులు?
ఇప్పుడు 11:30 అవుతుందన్న నైటు.
ఇప్పుడు నీకు ఆకలి అవుతుంది, అన్నం లేదు. ఆకలి అయినాక అన్నం లేనప్పుడు నీకు ఎంత బాధ అవుతుంది?
బాధ ఉంటది, నేను లేదంటున్నానా, బాధ ఖచ్చితంగా ఉంటది.
మరి ఇక పొలాల టైం అయిపోయాక నువ్వు డబ్బులు వేసి ఎందుకన్నా? నేను అడిగింది అర్థం చేసుకుంటున్నావు నువ్వు.
అవును కానీ ఇప్పుడు నా చేతిలో లేని పని కదా, నేను ఏమైనా సంతకం పెడతా కదా
వాళ్ళు
నేను.
నువ్వే కదా చేసిందంతా, కాళ్ళు మొక్కుతా డప్పు కొట్టి తెచ్చింది.
అవును కాదు,
నీ అమ్మ ఎందుకే మాకు అబద్ధాలు చెప్పుడు?
నేను మీ ఊరికి రాలే కదా.
నేను యూట్యూబ్ చూస్తా, అన్ని చూస్తా, ఓలో ఏమి ఏమేమి ఎత్తురు, నువ్వు కాదు ఇంకా వేరే వాళ్ళు ఉంచుకున్నది ఏమట.
మీరు లింగం అన్న పేరు?
నీకేందా ఎన్నిసార్లు చెప్పినా నన్ను అడిగేది అడుగుతున్నావు, కేసు పెట్టుకుంటావు నా మీద?
లింగం అంటున్నా. నేనెందుకు కేసు పెడతా, మీరు రైతులు కానీ.
పెడితే పెట్టిపి, revanth reddy పెట్టిపి, పర్వాలేదు పోతా.
నేను ఎందుకు పెడతామన్నా, మీరు పంట పండిస్తారు కానీ.
మీ గవర్నమెంట్ వచ్చింది, మీరు కేసు ఎత్తారేమో అంతే కదా.
మీ గవర్నమెంట్ అంటే నువ్వు,
లింగమైన పేరు ఏం చేసుకుంటావు? చేసుకో.
మీ గవర్నమెంట్ అంటే నువ్వు కూడా చేతి గుర్తుకేసిన అంటున్నావు కదా.
మీ గవర్నమెంటే కదా మరి, నువ్వు ఏమంటే చేసినావు. ఇప్పుడు నీ మీద సతుంటే మేము అడుగుతున్నాం.
నేను మీ ఊరికి రాలే కదన్నా.
అరే ఒక్కట టీవీలో చెప్తే నేను అర్ధంకి వచ్చి రాదా? ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నీకు ఫోన్ వాళ్ళు నెంబర్ వాళ్ళు ఇచ్చినన్నావు, నేను సమాధానం చెప్పినా.
సరే అన్న, మనం అడుగుదాం, అడుగుతాను నేను వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా అడుగుతుర్రు రైతులు అని చెప్తా, సరేనా?
అన్నా నువ్వు ఒత్తిడి చేస్తే డబ్బులు వస్తాయి, ఒకటి అర్థం చేసుకో.
నేను చేస్తాను,
నువ్వు ఒత్తిడి చేసి డబ్బులు వేయడా. ఇప్పుడు ఆకలి అవుతుంది, అన్నం లేదు, 11 అవుతుంది, నీకు చేయబట్టి గంట అవుతుంది ఫోను.
నేను చేస్తా. సరే అన్న, సరే సరే అన్న, సరే అన్న, సరే అన్న, సరే అన్న.
కాబట్టి ఆయనతో మాట్లాడుతున్నాను.
నేను
నిజమా కాదా? పల్లికాయ వేసింది ఎండిపోతుందని.
అన్న నేను రేపు పొద్దున మాట్లాడతా, డప్పు కొట్టుకుంటూ మళ్ళీ ఒక్కసారి అడుగుతా, సరేనా?
అరే మరి ఏమడుతావు మళ్ళీ ఒకసారి డబ్బు కొట్టుకుంటా?
Rythu Bandhu వేయాలా రైతుల సరే
కాదే, కుస్తీ పట్టినప్పుడు వాళ్ళనొక్కరు గెలుస్తారు, నేను ఒప్పుకుంటా అని చెప్పిన.
చెప్తా. సరే అన్న, నేను అడుగుతా అంటున్నా, నేను రైతులు
గెలిచినప్పుడు నీకు ఒకటొకటి అమలు చేసుకోలేదా నువ్వు?
సరే అన్న, సరే అన్న, నేను అడుగుతాను thanks.
అలా తప్పు నేను అడిగినా నువ్వు చెప్పు మరి.
నేను అడుగుతా అన్న, నేను అడుగుతా. రాత్రి 11:30 అవుతుంది, మీరు పడుకోండి, తినండి, అన్నం తిని పడుకోండి.
మాకు తెలదాకా నీరద్దు, పొద్దుదాకా పొలం వద్దు, మేము చచ్చిపోవాలా, ఊరు పెట్టుకోవాలా, మందులు తాగాల.
ఎందుకన్నా పెళ్ళాం పిల్లలు ఉంటారు, భార్య పిల్లలు ఉంటారు, అట్లా
మరి మీరు చేసే కథ కాదే, పిల్ల పిల్లలు మమ్మల్ని చంపగలిగే మీకు చేతి గుర్తు కోటేసినాం.
గట్లా మాట్లాడితే ఎట్లా అన్న? 5-6 వేలకు చచ్చిపోతారా అనే?
మరి ఏం చేస్తామంటే వాళ్ళు దిక్కు లేనప్పుడు ఆడవాళ్ళేమో బస్సు ఎక్కనిస్తలేరు. మీరు చేసిన కథలకు మా వాళ్ళు ఏదో ఒక పని మార్చి చూద్దామని వేసినాం, గవర్నమెంట్ మారుద్దామని చూసినాం మేము సుఖ.
ఏం కాదులే, మారితే మంచిదే పోనీ అన్న. ఎప్పుడు వాళ్ళకేనా రాజ్యము, మారండి.
ఎప్పుడు కాదే, ఒక్కోళ్ళు ఉంటే మంచిగా ఉంటుందని మార్చినాం. మార్చినందుకు మాకు బుద్ధి వచ్చింది. ఇప్పుడు తనని బుద్ధి మాకు చెప్తుర్రు.
ఏం కాదు, వస్తే వస్తే డబ్బులు వస్తే ఏం ఫికర్ పడకు, సరేనా?
అట్లా కాదన్నా, అప్పుడు ఆకలి అయినప్పుడు అన్నం లేనప్పుడు వాళ్ళకైనా కోపం వస్తుంది.
ఇక ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నేను సంతకం పెట్టేది కాదన్నా, మీరు తిని పడుకోండి కొంచెము. నేను
నువ్వు revanth reddyతో ఒత్తిడి చేయాలన్నా రైతులు ఎట్లా బతారు?
చేస్తా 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 ఒత్తిడి చేస్తా, సరేనా?
మరి మరి నన్ను తిడుతుర్రు, నేను ఛానళ్ళల్లో పోతున్నా, నన్ను తిడుతుర్రు.
చెప్తా
మరి మంచికి మరి డబ్బులు వేయాలా, డబ్బులు ఇస్తే వాళ్ళు పొలాలు వేసుకొని బతారు. రేపు రేపు నీకు ఇల్లు ఉంటే వేయకపోతే
చెప్తా. ఇక నేను కూడా పబ్లిక్ లో తిరగలేను ఇక ఇలా అయ్యకపోతే, కానీ నేను చెప్తా.
నీకు వస్తుంది బాధ మొదలు, నేను చెప్తున్నా.
నన్ను ఇటు సరే
ఛానళ్ళలో సుఖ నువ్వు కన్నవాడు ఇక
సరేనా? సరే.
డబ్బులు లేకపోతే నా లెక్క ఇంకెంతో మంది తిడతారన్న నిన్ను సుఖ.
నేను అవునవును, ఇప్పటికే మస్తు మంది రోజుకు వందల ఫోన్స్ వస్తున్నాయి. నేను వాళ్ళతో
మరి ఎందుకే ఆ మాట వాడు? ఆ డబ్బులు ఎత్తి వేయించుకుంటే అయిపోతుంది కదా.
చేపిద్దామన్నా, నేను మాట్లాడతా.
రేపు రుణమాఫీ అన్నావు, రుణమాఫీ ఇదివరకు చేయలే.
raythu bandhu వస్తుంది, రుణమాఫీ అవుతుంది, దానికి కొట్లాడతాము. నేను మాట్లాడతాను.
అరే మీరు టైం పెట్టిర్రు.
లేట్ అవుతుంది అన్న, ఇక గుడ్ నైట్ అన్న, ఉంటా.